Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. రెండు కోట్ల విలువ చేసే వజ్రాల వాచ్కి సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న సంబంధం ఏంటి? అసలు ఏది వాస్తవం, ఏది అబద్ధం? ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. ఇది చాలా ఆలస్యంగా బయటకు వచ్చింది. పైగా ఇది ఆరోపణ వాస్తవమా అనేది మాత్రం ఆషామాషి విషయం కాదండోయ్. ఇప్పుడు నేను చెప్పబోయే వార్త సాక్షాత్తు ఆంధ్రజ్యోతి పేపర్లో వచ్చింది. సో ఇప్పుడు దీనిని బట్టి అది నిజమా అబద్ధమా తెలియాలి అంటే న్యాయ విచారణ కూడా చేపట్టవచ్చు, ఎవరైనా సరే అబద్ధపు వార్తలు అని అంటే. ఇక విషయం ఏంటి అంటే, రెండు వేల ఇరవై ఒకటిలో కోవిడ్ ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఉన్నాయి కదా, అప్పుడు ఆ కండిషన్స్ ఉన్నాయి. సాధారణంగా ఎక్కువ మంది గుమికూడకూడదు, ఏదైనా ఫంక్షన్లు చేసుకోవాలంటే లిమిటెడ్గా చేసుకోవాలి అనే రూల్స్ ఉన్నాయి కదా. ఆ సమయంలో ఒక హైకోర్టు న్యాయమూర్తి ఇంట్లో వివాహ వేడుక జరుగుతుంది, చాలా పరిమితమైన సభ్యులతో. అయితే ఈ వివాహానికి పిలవని పేరంటానికి వెళ్తామంటారు చూసారా, ఆ విధంగా ఇద్దరు వ్యక్తులు వెళ్ళారు. అందులో ఒకరు ycp రాజ్యసభ ఎంపీ అయినటువంటి Vemireddy Prabhakar Reddy గారు, రెండో వ్యక్తి Dharma Reddy గారు. ఆయన టీటీడీకి సంబంధించిన దాంట్లో పదవిలో ఉన్నారు. సో ఇక్కడ చాలా క్యాలిక్యులేటెడ్గా వీరిద్దరిని పంపించారు అనేది ఆ వార్తలోని సారాంశం. ఇంతకీ ఏంటది అని అంటే, ఆ Dharma Reddy అనే వ్యక్తికేమో ఎట్లాగూ టీటీడీ బోర్డులో ఉన్నారు కాబట్టి అక్కడికి వచ్చిన వివిఐపీలు అందరితో పరిచయాలు ఉంటాయి, ఖచ్చితంగా ఆయనతో పరిచయాలు పెట్టుకోవాలి, దర్శనాలకు సంబంధించిన వ్యవహారం కాబట్టి. సో అక్కడ వివిఐపీలు అందరూ కూడా ఎవరు వెళ్ళినా సరే ఆయన రిసీవింగ్ చేసుకోవడం కానీ ఆ విధంగా పరిచయాలు ఉంటాయి, అది ఒకటి. కానీ ఆర్థిక పరంగా ఆయన ఎంత స్ట్రాంగ్గా అంటే కాదు. సో ఇక రెండో వ్యక్తి ఎవరు? Vemireddy Prabhakar Reddy గారు, ఆయన రాజ్యసభ ఎంపీ. సో ఇప్పుడు ఆయనకి కొంచెం ఆర్థిక పరంగా స్ట్రాంగే. సో అయినా వీళ్ళు ఎందుకు ఇస్తారు అసలు? పైగా అక్కడ న్యాయమూర్తి గారు ఉన్నది. సో వీరిద్దరు పిలవని పేరంటానికి వెళ్ళడమే అక్కడ కొంత ఆశ్చర్యానికి గురి చేసింది. సరే వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అసలు వీళ్ళేంటి, వీళ్ళు ఎందుకు వచ్చారు? వీళ్ళల్లో Vemireddy Prabhakar Reddy అంటేనేమో రాజ్యసభ ఎంపీ కాబట్టి ఎక్కడైనా న్యూస్లో చూసినా ఐడెంటిఫై చేయొచ్చు. సో అఫ్కోర్స్ Dharma Reddy అనే వ్యక్తి టీటీడీలో ఉన్నారు కాబట్టి ఆయన పరిచయం. సో అక్కడికి వెళ్ళారు. సో వెళ్ళిన తర్వాత కొంతసేపు ఆ కార్యక్రమాలు, ఆ వివాహ కార్యక్రమాలు అంతా అయిన తర్వాత న్యాయమూర్తి గారి దగ్గర వీళ్ళిద్దరూ ఉండి, సార్ ఇదిగోండి అని చెప్పేసి ఆ వాచ్ ఇచ్చారంట, రిస్ట్ వాచ్. అది డైమండ్స్తో కూడి ఉన్నది. దాని కాస్ట్ వచ్చేసి రెండు కోట్లు అంట.
అసలు ఒక దెబ్బకి ఆ న్యాయమూర్తి గారు షాక్ అయిపోయారు. ఏంటి అసలు ఏం జరుగుతుంది, అసలు ఇల్లు ఎవరు, ఎందుకు వచ్చారు, పెళ్ళికి మనం పిలవకుండానే వచ్చారు, పైగా ఇక్కడ రిస్ట్ వాచ్ ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు, ఎంత కాస్ట్లీయా, ఇంత ఎక్స్పెన్సివ్ వాచ్ ఎందుకు ఇచ్చారు అని ఇంకా ఆయన తేరుకొని ఆ వాచ్ని దూరంగా తోసేసి what non sense అది ఇది అని చెప్పేసి వాళ్ళని రెండు కేకలేశారంట. ఇక ఇమీడియట్గా వాళ్ళు నిదానంగా జారుకున్నారంట. ఇది జరిగింది. మరి ఆటోమేటిక్గా ఈ ఇన్ఫర్మేషను జగన్మోహన్ రెడ్డి గారికి పాస్ చేశారంట, ఇట్లా ఇట్లా అయిందని. సో దాన్ని న్యాయమూర్తి గారు ఏం చేశారు, దాన్ని లెటర్ రాసి ఆ సుప్రీంకోర్టుకి లెటర్ రాసి పంపించారు. సో ఇక్కడ వరకు బాగానే ఉంది. సో దీనికి సంబంధించిన అంశం ఇప్పుడు అసలు ఎలా బయటకు వచ్చింది ఏంటి అని కనుక పరిశీలిస్తే, ఈ లెటర్ ఏదైతే సుప్రీంకోర్టుకు రాశారో అది ఇప్పుడు చర్చకు వచ్చిందట. సో దీనికి ముందు ఎందుకు రాలేదు అని అంటే, అప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు మెసేజ్ చేశారంట ఈ న్యాయమూర్తి గారికి, సరే అయిపోయింది ఏదో అయిపోయింది వదిలేసేయండి అని చెప్పేసి అన్నారంట. ఇది అప్పుడు గుట్టు చప్పుడు కాకుండా ఉండిపోయింది. సో ఇప్పుడు ఆటోమేటిక్గా బయటకు వచ్చింది. అంటే సుమారుగా మూడు సంవత్సరాలు అయిపోయింది ఈ ఘటన జరిగి, ఈ విధంగా బయటకు వచ్చింది. సో ఇది జగన్మోహన్ రెడ్డి గారికి ఇట్లాంటి కొత్త ఏమీ కాదు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే ఈ అక్రమాల కేసులకు సంబంధించి అప్పట్లోనే జడ్జి గారికి ఈ విధంగా ప్రలోభాలకు గురి చేశారు అని చెప్పేసి, పైగా ఇంకా మూడు సంవత్సరాల సర్వీసు ఉన్న హైకోర్టు న్యాయమూర్తులందరికీ కూడా అనేక రకాలైన ప్రలోభాలకు గురి చేస్తారు. ఎందుకంటే భవిష్యత్తులో వాళ్ళకున్న అనుభవాల రీత్యా వాళ్ళు సుప్రీంకోర్టు జడ్జిలు అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఇప్పుడు నుంచే వాళ్ళందరినీ ట్రాక్లో పెట్టుకోవాలి అనే ఉద్దేశం మీద ఈ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు అని చెప్పేసి ఆ యొక్క పత్రికా కథనంలోని సారాంశం. సో ఇప్పుడు అంటే ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు ఇది న్యాయ వ్యవస్థలను కూడా ఈ విధంగా వాళ్ళని న్యాయమూర్తుల్ని ప్రలోభాలకు గురి చేసి మేనేజ్ చేస్తున్నారు అని చెప్పేసి ఇప్పుడు ఆర్టికల్లో పేర్కొన్నారు. సో ఇప్పుడు మనం ఆలోచించవలసిన అంశం ఏంటి అంటే, అసలు ఈ ఆర్టికల్ కరెక్టా రాంగా? ఇప్పుడు ఇది కరెక్టా రాంగా అన్నప్పుడు ఒకవేళ ఇది ముమ్మాటికి అబద్ధమే అనుకుందాం. అసలు జగన్మోహన్ రెడ్డి గారికి తెలీదు, అసలు ఆ న్యాయమూర్తి ఎవరో లేరు, ఇదంతా కూడా కట్టు కథ అనుకుందాం. అది కట్టు కథ అయినప్పుడు ఖచ్చితంగా దీనిపైన విచారణ జరపాలి. ఆ పేపర్లో ఆర్టికల్ ప్రచురించినందుకు ఆ యాజమాన్యం పైన కూడా చర్యలు తీసుకోవాలి. సో అలా తీసుకోలేని పక్షంలో లేదా వాళ్ళ కోర్టుకు వెయ్యని క్రమంలో ఇది వాస్తవమే అని చెప్పేసి భావించవలసి ఉంటుంది. సో ఇప్పుడు ఒకవేళ ఇది వాస్తవమే అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకని అంత కాస్ట్లీయెస్ట్ గిఫ్ట్ పంపించారు అంటే, ఇప్పుడు ఆయన కేసులకు సంబంధించిన అంశాలు దాదాపుగా మూడు వేల సార్లు వాయిదాలు బండి అని చెప్పేసి రఘురామకృష్ణరాజు గారు అన్నారు చూసారా. సో అది దాని గురించా? వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి ఏదైతే కడప ఎంపీ అవినాష్ రెడ్డి గారు బెయిల్ పైన తిరుగుతూ ఉన్నారు చూసారా, దాని గురించా? లేదా కోడికత్తి సీను తనకి ఐదు సంవత్సరాల పైగానే బెయిల్ రాకుండా అలాగే జైలు గోడల మధ్య మగ్గిపోతున్నాడు కదా, దాని గురించా? లేదు బల్క్గా ఈ కేసులన్నిటికీ సంబంధించి ఈ విధంగా ఇస్తున్నారా అని ఖచ్చితంగా క్వశ్చన్ మార్క్ వస్తూ ఉంటుంది. సో ఇప్పుడు దీనికి చెక్ పెట్టాలి అంటే ఏంటి సొల్యూషన్? ycp వాళ్ళు గట్టిగా దీనిపైన పోరాడాలి. పోరాడాలి అంటే ఖచ్చితంగా దీనిపైన కేసు వేయండి, పరువు నష్టం దావా వేయండి.
అలాగే Dharma Reddy గారు ఉన్నారు కదా, Dharma Reddy గారు, Vemireddy Prabhakar Reddy గారు, వీరిపైన కూడా వీరు కూడా కోర్టును ఆశ్రయించారు. జగన్మోహన్ రెడ్డి గారి పేరు కూడా వచ్చింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కూడా దీనిపైన పిటిషన్ వేయాలి. వేసి ఖచ్చితంగా ఏబిఎన్ రాధాకృష్ణ గారు ఇట్లాంటి ఫేక్ వార్తలు ప్రచురించి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు, న్యాయ వ్యవస్థలను భ్రష్టు పట్టిస్తున్నారు. ముఖ్యంగా న్యాయ వ్యవస్థలను ఏ ఒక్కరు కూడా కించపరిచేలాగా, ప్రలోభాలకు గురి చేసేలాగా ఇలా న్యాయ వ్యవస్థలకి ఇట్లా జరుగుతుంది అని చెప్పేసి ఏ ఒక్కరు మాట్లాడటానికి లేదు. అది వాస్తవం అయితే ఖచ్చితంగా నిరూపించాలి అని చెప్పేసి వీళ్ళు కోర్టుకు వెళ్ళాలి. అలా కాని క్రమంలో వీళ్ళు తేలుకుట్టిన వాళ్ళలాగా ఉన్నారనుకోండి, అప్పుడు పరిస్థితి ఏమవుతుంది? ఖచ్చితంగా ఇది వాస్తవమైన ప్రజల్లోకి వెళ్తూ ఉంటుంది. సో ఇప్పుడు అది సాదాసీదాగా వేరే వాళ్ళు చెప్పిందేం కాదు కదా, డైరెక్ట్గా ఆర్టికల్ ఉంది పేపర్లో, కావాలంటే నేను ఇక్కడ ఉందో చూడండి. సో దీన్ని బట్టి అసలు ఎక్కడ ఏం జరుగుతుంది అనేది అర్థం చేసుకోండి. సో న్యాయ వ్యవస్థల్లో ఈ విధంగా జరుగుతుందా? ఇప్పుడు ఆయన సిన్సియర్గా ఏదో ఎన్టీ రామారావు గారు జస్టిస్ చౌదరి సినిమాలలాగా స్ట్రిక్ట్గా ఉన్నారు కాబట్టి సరిపోయింది. ఒకవేళ అలా కాని క్రమంలో ఇది బయటికి రాకపోతే ఏమై ఉంటుందంటారు? న్యాయ వ్యవస్థలపైన ప్రజలకు నమ్మకం కోల్పోతుంది కదా. సో ఇప్పుడు దీనివలన, ఈ ఘటన వలన ప్రజలకి న్యాయ వ్యవస్థ పైన ఖచ్చితంగా నమ్మకం పెరుగుతూ ఉంది. ఇంకా చాలామంది ఇదే విధంగా న్యాయం కోసమే పోరాడుతున్నారు. న్యాయ వ్యవస్థలు ఎప్పుడూ తటస్థంగానే ఉంటాయి, ఏ ఒక్కరికో మొగ్గు చూపవు అని చెప్పేసి ఇప్పుడు జరిగిన దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. సో అది సుప్రీంకోర్టులో ఆయన రాసిన లేఖ అనేది ఇప్పుడు బయటకు వచ్చింది కాబట్టే ఈ వార్త ఇంత లేటుగా బయటకు వచ్చింది. ఒకవేళ ఆ సమయంలోనే బయటకు వచ్చి ఉంటే ఇవాళ పరిస్థితులు ఎట్లా ఉండవో ఏంటో తెలియదు. కానీ మొత్తానికి దీనికైతే వివరణ ఇచ్చుకోవాల్సిన బాధ్యత అయితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా ఆయన ఎంపీ అయినటువంటి Vemireddy Prabhakar Reddy గారు, Dharma Reddy గారు, ఈ ముగ్గురు పైన ఖచ్చితంగా ఉంది అని చెప్పేసి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. దాంతోపాటుగా అసలు చేమ చిటుక్కుమన్నా ఇమీడియట్గా ప్రెస్ మీట్ పెట్టి స్పందించేది సజ్జల రామకృష్ణారెడ్డి గారు కదా, మరి దీనిపైన ఎక్కడైనా స్పందిస్తారా, ఏమైనా మాట్లాడతారా, ఏం చేస్తారా అనేది కూడా ప్రజలు చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. పైగా ఎన్నికల సమయం దగ్గరలోనే ఉంది. ఇప్పుడు ఇట్లాంటివి కనుక ఖచ్చితంగా తిప్పి కొట్టలేని క్రమంలో అది వాస్తవమే నమ్ముతారుగా. అది వాస్తవమే అంటే ఇప్పుడు ఈ ఘటనలు చెప్పిన కేసులన్నింటి వెనకాల వీళ్ళే ఉన్నారు అనే ప్రజలైతే అర్థం చేసుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఏవేవైతే మరి గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఫేవర్గా వచ్చినాయో, ఆ కోడికత్తి ఘటన కావచ్చు, వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కావచ్చు, ఇవన్నీ కూడా ఇప్పుడు ఆపోజిట్గా మారే అవకాశాలు అయితే ముమ్మాటికి స్పష్టంగా కనిపిస్తున్నాయి అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. ఇది మొత్తానికి రెండు కోట్ల విలువ చేసే వజ్రాల వాచ్ కదా, దానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న లింక్ పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా రెండు కోట్లు విలువ చేసే వజ్రాల వాచ్ని న్యాయమూర్తి గారికి గిఫ్ట్గా ఇద్దాము అని చెప్పేసి ycp వాళ్ళు, ముఖ్యంగా ఆ ఎంపీ గారు, రాజ్యసభ ఎంపీ, అదేవిధంగా Dharma Reddy, వీరిని జగన్మోహన్ రెడ్డి గారే పంపించారు అని చెప్పేసి అన్నదానిపైన అసలు ఏబిఎన్ ఆర్టికల్ వాళ్ళు వేసింది అని అసలు ఏది వాస్తవం అనేది మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.